ప్రస్తుతానికి మనం నెల్లూరు జిల్లాలో ఉన్నాం. నగర YCP అధ్యక్షులు సన్నపురెడ్డి పెంచలరెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే. మేము వస్తే జగన్మోహన్ రెడ్డి భూలోకం తొక్కేస్తాం, మేము వస్తే జగన్మోహన్ రెడ్డి అని ఉంచం. ఈరోజు నెల్లూరు జిల్లా కడప జిల్లాలాగా 10కి 10 సీట్లు గెలవాల్సిన స్థాయి నుంచి ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తిగా నెల్లూరు టౌన్లో క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తుంటే
ఒక మహాశక్తిగా YCP తయారు చేసింది. అంత పెద్ద శక్తిగా తయారు చేసి ఆ కత్తిని టీడీపీకి ఇచ్చి
100కి 100 పాళ్ళు ఆయన పార్టీని వీడకూడదు. YCP దురదృష్టంగా భావించాలా? ప్రభాకర్ రెడ్డి గారు ఏమనుకున్నారు, నేను జిల్లా అధ్యక్షుడు కదా, నన్ను అడగకుండా సీఎం గారు ఎవరైనా
చంద్రశేఖర్ రెడ్డి గారు కేవలం 1-1.5 సంవత్సరం మాత్రమే రాజకీయ అనుభవం ఉన్న ఒక వ్యక్తిని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేసి YCP తప్పు చేసింది. ఫైనల్గా అల్టిమేట్గా దెబ్బతిందైతే YCP పార్టీ కదా.
100%. మాకుండే అనాలిసిస్ 5 నియోజకవర్గాలు గెలుస్తున్నాం.
మీరు ఎక్కువ పార్టీని సమర్థించుకుంటున్నారని నాకు అనిపిస్తుంది.
ప్రజలు అమాయకులు కాదు.
నమస్కారం. ప్రస్తుతానికి మనం నెల్లూరు జిల్లాలో ఉన్నాం. 2024 సార్వత్రిక ఎన్నికలు ఉత్కంఠతను రేపాయి. ఎవరు గెలుస్తారు అన్న చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకవైపు సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పి YCP, కూటమి బలంతో టీడీపీ, అటు జనసేన కావచ్చు బీజేపీ కావచ్చు, కూటమి బలంతో టీడీపీ ఈ ఎన్నికల్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. అయితే నెల్లూరు జిల్లాలో గతంలో 10కి 10 YCP కైవసం చేసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో 24 ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని స్థానాలు రాబోతున్నాయి, విజయ అవకాశాలు ఎవరికి ఉన్నాయి అనే విషయం మీద మనతో చర్చించేందుకు నెల్లూరు నగర YCP అధ్యక్షులు సన్నపురెడ్డి పెంచలరెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఎలా జరిగింది సార్ 2024 ఎన్నికలు? నెల్లూరులో చాలా హోరాహోరీగా జరిగాయి. చాలామంది క్యాండిడేట్లు మారడం జరిగింది. VPR YCPని వీడి టీడీపీలోకి వెళ్ళడం, అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు ఏకంగా వచ్చి ఎంపీగా నెల్లూరులో పోటీ చేయడంతో చాలా హైప్ క్రియేట్ అయింది నెల్లూరులో ఈ ఎలక్షన్కి. ఎవరికి విజయ అవకాశాలు ఉన్నాయి? మీరు ఎంపీ పరిధిలోకి ఎత్తుకుంటే 7 స్థానాల్లో మీరు ఎన్ని గెలవబోతున్నారు? విజయసాయిరెడ్డి గారికి విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఎంపీ పరిధిలోకి వచ్చేసరికి 7 నియోజకవర్గాలు కందుకూరు, ఉదయగిరి, కావలి, కోవూరు, ఆత్మకూరు, నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ.
ఆత్మకూరు.
వీటిల్లో క్లీన్షిప్ 5 నియోజకవర్గాలు మేము విన్నింగ్ చేసుకున్నాం. 2 ఫైట్లో ఉన్నాయి. నెల్లూరు టౌను, కోవూరు ఫైట్లో ఉంది. ఈ ఫైట్ అనేది ప్రజలు ఏ నిర్ణయించారనేది ఆ బాక్సులు తీస్తే కానీ నువ్వా నేనని తేల్చే పరిస్థితి కాదు. 2 కూడా ఫైట్లో ఉన్నాయి. ఎవరైనా బయటపడవచ్చు. కానీ అవతల వాళ్ళు భారీ ఎత్తున మెజారిటీ అనుకుంటున్నారు. ఎవరు పడినా చాలా నార్మల్ మెజారిటీతో బయటపడతారు.
అంటే ఎందుకు గతంలో 40,000 చిలుకు పై చిలుకు మెజార్టీతో కోవూరులో వచ్చింది. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు సిటీలో గెలవడం జరిగింది. అన్ని స్థానాలు మీరు కైవసం చేసుకున్నారు. ఎందుకు మీరు ఇప్పుడు 2 స్థానాలు ఫైట్ జరుగుతుంది, 5 స్థానాలు కైవసం చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
గతంలో ఉన్న అభ్యర్థులకి ఈరోజు నిలబడిన అభ్యర్థులకి చాలా తేడా ఉంది అన్ని విషయాల్లో కూడా. ప్లస్ మరీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నిలబడిన అభ్యర్థులు కూడా నెల ఎలక్షన్ ముందు దాకా YCP పార్టీ జిల్లా అధ్యక్షుడు వార సత్యమణి జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఉన్నప్పుడు అందరితో మనిషి పెద్ద మనిషి, కాంట్రవర్షియల్ కాదు, ఆయనకు ఒక మంచి పేరు ఉంది, వాస్తవం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒప్పుకొని తీరాల్సిందే. దానివల్ల ఈ ఫైట్ వచ్చిందే తప్ప లేకపోతే ఫైట్ వచ్చే ప్రశ్నే లేదు.
సరే, అంటే మీరు డైరెక్ట్గా VPR సార్ గురించి మాట్లాడారు కాబట్టి గతంలో YCP జిల్లా అధ్యక్షుడు ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీకి వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఒకటి, ఒకవేళ వెళ్ళే పరిస్థితి ఉంటే సర్దుబాటు ధోరణితో ఆయన ఆపుకోవాలి కదా. ఎందుకంటే ఏ పదవి లేకుండా టీడీపీ నుంచి మనస్తాపం చెంది YCPకి రావడం జరిగింది. YCPలో ఆయన రాజ్యసభ, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఒక మహాశక్తిగా YCP తయారు చేసింది ఆయన్ని. అంత పెద్ద శక్తిగా తయారు చేసి ఆ కత్తిని టీడీపీకి ఇచ్చి ఇప్పుడు మీరు ఆయనతో ఫైట్ చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది?
100కి 100 పాళ్ళు ఆయన పార్టీని వీడకూడదు. అది నిజంగా మా జిల్లా YCP దురదృష్టం కింద భావించాల. ఆయన పెద్ద మనిషి, మంచి వ్యక్తి కాబట్టి ఆయన గురించి కాంట్రవర్షియల్గా మాట్లాడే స్థాయి ఎవరికి ఉండదు, మాట్లాడకూడదు కూడా. కానీ ఇక్కడ జరిగిందల్లా ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ గారిని నర్సరావుపేట ఎంపీకి పంపించేటప్పుడు ప్రభాకర్ రెడ్డి గారితో చర్చించి పంపించారు. వారిని పంపించిన తర్వాత 15 రోజులు గ్యాప్ ఉంది. జిల్లా అధ్యక్షుడి బాధ్యతగా ఉన్న మీరు ఆ బాధ్యత, ఆ గ్యాప్ను పూడ్చాల్సింది కూడా మీరే కదా. ఏ ఒక్క అభ్యర్థి ఈ అభ్యర్థిని ఆ అభ్యర్థిని అని మీరు సూచించాలి సీఎం గారికి. సీఎం గారికి ఏంటంటే ఒక ఈక్వేషన్లో మైనారిటీస్ పెంచున్నారు కాబట్టి మైనారిటీస్కి వచ్చిండేది అని చర్చ అయితే జరుగుతుంది. ఆ మూమెంట్లో మీరు జిల్లా అధ్యక్షుడిగా అప్రోచ్ కావాలి సీఎం గారిని. ప్రభాకర్ రెడ్డి గారు ఏమనుకున్నారు, నేను జిల్లా అధ్యక్షుని కదా, నన్ను అడగకుండా సీఎం గారు ఎవరైనా ఒక భావనలో ఆయన ఉన్నారు. సీఎం గారు ఏమనుకున్నారు, ప్రభాకర్ కొత్త కదా రాజకీయాల్లోకి, ముస్లిం అభ్యర్థిని ఆయన ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నాడు ఏమో అని ఆలోచన సీఎం గారు. ఈ రెండు గ్యాప్లో పేరు ప్రకటించడం జరిగింది.
అంటే ఈ విషయం నిజమేనా? ఢిల్లీ నుంచి బయలుదేరి వస్తున్నాను, ఒక్కరోజు అభ్యర్థిని ప్రకటించకుండా ఆపండి, వచ్చి మాట్లాడుకుందాం అని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు సంకేతం పంపించారు.
నాకు తెలిసి అది లేదనిపి, నాకు తెలిసి లేదు. ఎందుకంటే టిక్కెట్ ఇచ్చిన తర్వాత కూడా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ప్రేమించినంత నాకు తెలిస్తే ఎవరిని ప్రేమించలే.
ఆయన కోసం ఆపుకోవాలని, ఆయన మళ్ళా అలక తీర్చాలని ఢిల్లీలో కూడా ఆయన ఇంటికి పోయేదానికి కూడా సిద్ధమయ్యాడు. ఢిల్లీకి ముఖ్యమంత్రి వస్తున్నారని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు దుబాయ్ వెళ్ళారు. ఎక్కడా కూడా రాష్ట్ర అధ్యక్షుడు ఈ విధంగా ప్రయత్నం చేసిన జిల్లా అధ్యక్షుడు నాకు తెలిసి 13 జిల్లాల్లో లేరు. 13 జిల్లా అధ్యక్షులు కూడా రాష్ట్ర అధ్యక్షుడు ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేసిన వాళ్ళే కానీ జిల్లా అధ్యక్షుడి కోసం రాష్ట్ర అధ్యక్షుడు సీఎం గారు ఇక్కడ లేరు. ఒక్క నెల్లూరు జిల్లా ప్రత్యేకించి ప్రభాకర్ అన్న కోసం, ప్రభాకర్ అన్న అన్నంటే అంత గౌరవం, ఆయనకి ఇచ్చిన గౌరవం నాకు తెలిసి ఆ క్వార్టర్లో ఉన్న 5-6 మందిలో ఒక్కరుగా వెళ్ళినాడు. అందువల్ల అక్కడెక్కడ ముఖ్యమంత్రి దగ్గర డిఫరెన్స్ లేదు పెద్ద ఆయనకి. ఆయన నేను నాతో అనకుండా డిక్లేర్ చేశాడు అని ఒక మనోభావం అని. ప్రభాకర్ రెడ్డి గారు ఏదైనా హర్ట్ అయితే మాత్రం రిటర్న్ రాడు. ఆ భావం, ఆ ఆలోచన వ్యక్తి కాబట్టి ఏదైనా చదవద్దు, నేను రానని ఆగిపోయాడు.
పెంచల్ రెడ్డి గారు, ఇప్పుడు మీలాంటి సీనియర్లు అంటే మీరు వివేకానంద రెడ్డి దానికి ముందు నుంచి రాజకీయాలు చేస్తున్నారు, ఎన్ని ఎలక్షన్లు చేస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారికి మీరు చాలా బాగుంటారని అంటారు. మీలాంటి సీనియర్లు కూడా ఇటువంటి గ్యాప్ ఎందుకు పూడ్చలేకపోయారు?
ఎక్కడ
అంటే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్కి వీపీఆర్కి వచ్చిన గ్యాప్ కావచ్చు,
సీనియర్ యాక్టివ్ ఉంటే ఉండొచ్చు, కానీ అనిల్ కుమార్ యాదవ్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మధ్యలో గ్యాప్ వచ్చే స్థాయి నెల్లూరులో ఎవరికి లేదు. అది ఒక ముఖ్యమంత్రి గారికి ఉంది. జిల్లాలో ఏ వ్యక్తికి కూడా గ్యాప్ వచ్చేదానికి దాంట్లో ఎవరు చూడరు. ఎందుకంటే ముఖ్యమంత్రితో వీళ్ళిద్దరూ ఈక్వల్, ఒక అడుగు పెంచి ఉంటాడు ప్రభాకర్ అన్న అనిల్ కుమార్ యాదవ్ కన్నా ముఖ్యమంత్రి దగ్గర. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులకి జిల్లా స్థాయిలో పోయి రాజీ పెట్టే ప్రయత్నం ఎవరు చేయరు. ఎందుకంటే పెద్ద ఆయన చూసుకుంటూ, పెద్ద ఆయన అంటే వీళ్ళకి గౌరవం ఉంది, వీళ్ళిద్దరిని అభిమానిస్తున్నాడు, ఎవరికైనా ఆయన సర్దుకుంటాడనే ఆలోచన ఉంటుంది. కానీ జిల్లా స్థాయి నాయకులు ఎవరు ఎంటర్ కారు, దాంట్లో ఎంటర్ కారు కూర
ఫైనల్గా అల్టిమేట్గా దెబ్బతింది అయితే YCP పార్టీ కదా.
100%. ఈరోజు నెల్లూరు జిల్లా కడప జిల్లాలాగా 10కి 10 సీట్లు గెలవాల్సిన స్థాయి నుంచి 2 సీట్లైనా సరే మేము టైట్కి వచ్చామని చెప్పుకున్న స్థాయికి వచ్చామంటే అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన అనేవాడు లేకపోతే ఖచ్చితంగా 10కి 10 సీట్లు గెలిచిండు, ఇంత టెన్షన్ కూడా లేదు, సునాశనంగా వెళ్ళిపోయింది. కేవలం ప్రభాకర్ రెడ్డి వల్ల 2 సీట్లు టైట్ అయింది.
ఎవరు ఫోన్ చేసినా ఎవరు అడిగినా నెల్లూరు రూరల్లో ఎవరు గెలవబోతున్నారు? ఒకవైపు 2 సార్లు వరుసగా గెలిచి మూడోసార్లు పోటీ చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆద్యంతం ఆయన రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా అధికార పక్షంలో ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి, వీరిద్దరికి మధ్యలో ఫైట్ బిగ్ ఫైట్ అంటున్నారు. వీళ్ళిద్దరికి మధ్యలో గెలుపు అవకాశాలు ఎవరికి ఉంటాయని మీ ఫీలింగ్?
100% ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తారు.
ఎందుకు గెలుస్తారంటే నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన రోజు నుంచి కూడా ఆత్మకూరు కానీ, నెల్లూరు రూరల్ కానీ, సర్వేపల్లి కానీ ఈ మూడు నియోజకవర్గాల్లో ఎప్పుడు డిఫీట్ కాల. ఎందుకంటే సన్నకారు రైతులు, సన్నకారు వ్యవహారం, ఒక సెక్టార్ ఆఫ్ పీపుల్స్ నివసించే నియోజకవర్గాలు ఇవి. ఆ నియోజకవర్గాల్లో నేనా నువ్వు అని చూడరు. ఫ్యాన్ అంటే గతంలో కాంగ్రెస్, ఇప్పుడు YCP, ఇదే చూస్తారు. ఈరోజు కూడా రాష్ట్రంలో మీరు డిఫరెంట్ డిఫరెంట్గా మీరు అభ్యర్థులు చెప్తున్నారు, కానీ అభ్యర్థులు అనేవాళ్ళు ఇద్దరే. 175 స్థానాలకు కానీ 25 స్థానాలకు కానీ ఇద్దరే అభ్యర్థులు. ఆ ఇద్దరు 175కి నామినేషన్ వేయకూడదు కాబట్టి మనుషులు పెట్టుకున్నారు. Between fight Jaganmohan Reddy, Chandrababu. Jaganmohan రెడ్డికి ఎవరు గెలిచినా ఆ పార్టీ కావచ్చు, ఈ పార్టీ కావచ్చు, వాళ్ళిద్దరే సెమిస్మాన్లో గెలిచిన వాళ్ళే కానీ ఓను కాదు. అందుకని ఫైట్ జరిగేది ఇద్దరి మధ్యలో, ఖలీల్ అహ్మదా, లేకపోతే ఆదాల ప్రభాకర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి అనేది ఓన్లీ ప్రతినిధులు మాత్రమే. ఈరోజు రాష్ట్రంలో జరిగిన ఎలక్షను 175 స్థానాల్లో కూడా Jaganmohan Reddy contested candidate, Chandrababu contested candidate.
అంటే శ్రీధర్ రెడ్డి 2 సంవత్సరాల నుంచి డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నాడు. ఆయన ప్రతి ఇంటితో సంబంధాలు ఉన్నాయి. 2-3 సార్లు కూడా ప్రచారం చేయడం జరిగింది. Adala Prabhakar Reddy door to door పోవడంలో కొంత వెనకబడ్డారని ఒక విమర్శ, ఇది నిజమేనా?
అదే చెప్పింది మీకు, ప్రభాకర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఎలక్షన్ లేదు, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు వీళ్ళిద్దరు డోర్ టు డోర్ తిరగలేదు కదా. జగన్మోహన్ రెడ్డి వే ఉన్న నియోజకవర్గం అంతా జగన్మోహన్ రెడ్డి గెలుచుకొని వస్తాడు, చంద్రబాబు వే ఉంటే చంద్రబాబు గెలుచుకొని వస్తాడు. ఈ అభ్యర్థులు అనేది నార్మల్.
అయితే ఎక్కడ జరిగింది విషయం? ఇప్పుడు 2,80,000 చిల్లర ఓట్లు రూరల్లో ఉన్నాయనుకుందాం, కొంతసేపు 70 చిల్లర ఉన్నాయనుకుంటే అటు టీడీపీ కావచ్చు, ఇటు YCP కావచ్చు, జాయినింగ్స్ మాత్రం 5 లక్షల పైన అయినాయి అంటారు.
70%.
జాయినింగ్స్ అంటే పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు ఒక 5 లక్షల మంది పైన జాయిన్ అయ్యారు
వాళ్ళు తిరుగుతుంటారు రొటేషన్.
ఆ రెండు పార్టీల్లో. ఇది ఎందుకు అంటే అది డ్రామా కనుకోవాలా దాన్ని?
అదొక పార్టీకి జనంలో ఒక బ్లో ఇవ్వాలనే ఆలోచనతో ఇరుపక్షాలు చేస్తారు. అది రాజకీయ సదరంగం. అది ఆ రాజకీయ సదరంగంలో ఎవరు ఎక్కువ ఎక్కువ అని తక్కువ అనేది జనరల్ ఇప్పుడు చిరంజీవి సినిమా వస్తుందంటే పూర్తి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు అన్నట్టు రాజకీయంగా టెంపో లేపాలంటే అది చేయాల్సిందే, తప్పదు.
తర్వాత సిటీ విషయంకి వచ్చేటప్పటికి కొత్త అభ్యర్థి సామాన్యుడు ఖలీల్ అహ్మద్కి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనారిటీకి ఇచ్చినప్పటికీ మైనారిటీలు చాలామంది వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. చాలా జాయినింగ్స్ కూడా జరిగాయి. అంటే ఖలీల్ అహ్మద్ని వ్యతిరేకించారా మైనారిటీస్ ఇక్కడ?
నాకు తెలిసినంత వరకు జాయిన్ అయిన వాళ్ళు కూడా వాళ్ళతో సన్నిహిత సంబంధాలు ఉంటే కొంతమంది అన్ని క్యాస్టుల్లో ప్రతి ఒక్కరికి ప్రతి లీడర్కి క్లోజ్నెస్ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా వచ్చి పది సాయం చేయమని సాయం చేస్తుంటారు. ఆ రిలేషన్షిప్ అనేది ప్రతి పార్టీలో ఉంటుంది. ఆ వ్యక్తిని బట్టి క్యాస్ట్తో దీనికి సంబంధం లేకుండా జాయినింగ్స్ ఉంటాయి. దాని గురించి 100% జాయిన్ అయినా సరే, మీకోసం నేను మొక్కమాటానికి జాయిన్ అయినా సరే, నా ఫ్యామిలీ ఓటు ఎత్తపోయి ఖలీల్ మహమ్మద్కి వేసి ఉంటుంది. మాటలు దాంట్లో తేడా ఉండదు. ఓటుకు వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా minorities vote more than 90% Khaleel అహ్మద్కి పడి ఉంటాయి. వీళ్ళ ప్రయత్నాలేమని గతంలో నాకు అనుభవం ఉంది. గాంధీనగర్లో మొత్తం ముస్లిమ్స్ లొకాలిటీ, ఇప్పుడు 29వ డివిజన్. 89లో రామనారాయణ రెడ్డికి వినోల వెంకటనాయుడు కంటెస్ట్ చేస్తే రామనారాయణ రెడ్డి గారు తెలుగుదేశం తరఫున నిలబడ్డారు. ఆ ఏరియా అప్పుడు నేను చూశాను. ముస్లిమ్స్ అంతా నాతోనే ఉన్నారు, వెంకటరత్నాయుడుతో లేరు. మొత్తం ఓటు ముస్లిం ఓట్ బ్యాంక్కి కంప్లీట్ 80% నాకు పడదని ఫీలింగ్లో ఉండాను. ఎందుకంటే ఎలక్షన్ క్యాన్వాసింగ్ కానీ టెంపో కానీ నాతో నడిచేది. క్యాండిడేట్ వచ్చినప్పుడు కానీ నేను పోయినప్పుడు కానీ ఒక్కరు కూడా ఆ బూతులో లేరు. తీరా ఎలక్షన్ పెట్లు ఓపెన్ చేసిన తర్వాత బ్యాలెట్, అప్పుడు బ్యాలెట్లు ఓపెన్ చేసిన తర్వాత 20% ఓటు మాత్రమే వచ్చింది తెలుగుదేశానికి. 80% ముస్లిమ్స్ కాంగ్రెస్కి వేశారు.
ఓకే. అంటే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ వరుసగా 2 సార్లు ఎమ్మెల్యే గెలిచారు అనుకుంటా. అటువంటి క్యాండిడేటే ఈసారి వెనకబడతారని చెప్పి ఓ చర్చ జరిగి ఆయనకి పార్లమెంట్కి పంపించడం జరిగింది, పార్లమెంట్ అభ్యర్థిగా. ఇంకా స్ట్రాంగ్ క్యాండిడేట్ నిలబడి ఉంటే బాగుండేదేమో, ఖలీల్ వల్ల వీక్ అయ్యాడనేది ఏమన్నా?
మీరు అనుకున్నారు ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తిగా నెల్లూరు టౌన్లో క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తుంటే దాదాపు 25,000 తోడిపిండి ఉన్నారు ఆయన.
నేను చెప్పేది కూడా అది. ఇప్పుడు ఖలీల్ తీసుకురావాల్సిన అవసరం వచ్చింది అని.
అక్కడ పార్లమెంటుకి బీసీ అభ్యర్థి సరైన రాష్ట్ర స్థాయిలో రికగ్నైజ్ అయిన అభ్యర్థి అవసరం వచ్చింది కాబట్టి పార్టీ అక్కడ మార్చుకునింది ఆయన్ని. ఒక బీసీలో రాష్ట్ర స్థాయిలో రికగ్నైజ్ అయిన వ్యక్తి కావాలి పార్లమెంట్లో. రాష్ట్ర స్థాయిలో వ్యక్తి రికగ్నైజ్ అయిన బీసీ క్యాండిడేట్ ఎవరంటే మాకు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఒకరే కనపడ్డాడు. అందుకని అక్కడ ప్రొడక్ట్ చేశాడు ముఖ్యమంత్రి గారు. ఇక్కడ ఆయనకి ఓడిపోతాడని మేము ఆడ పంపిలా. ఆయన ఇక్కడ నిలబడి ఉంటే ఖచ్చితంగా నారాయణ మళ్ళీ రెండోసారి ఆయన చేతిలో ఓడిపోయినాడు, దాంట్లో తేడానే లేదు.
ఓకే. అయితే ఇప్పుడు టీడీపీ మాత్రం ప్రచారం చేసుకుంటే 40-50 వేల పైన మెజార్టీ వస్తుంది సిటీలో ఖచ్చితంగా. ఈ మెజార్టీ కారణంగా విజయసాయి రెడ్డి ఖచ్చితంగా ఎంపీగా గెలవకపోవచ్చు, దాని ఆయన మీద దెబ్బపడవచ్చు ఈ మెజార్టీ అనేది విపరీతమైన ప్రచారం జరుగుతూ ఉంది.
నేను ఒకటే చెప్తున్నాను సార్ మీకు, ఏ యాంగిల్లో 40,000 వస్తాయి, ఏ సెక్టార్ ఆఫ్ పీపుల్స్ గత 10 సంవత్సరాలు మీరు గత 10 పాత తీసేద్దాం, ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిన తర్వాత సంగతి చూద్దాం. గత 5 సంవత్సరాలు మీరు పదవులు ఉన్నప్పుడు ఏ సెక్టార్ ఆఫ్ పీపుల్స్కి మీరు మేలు చేశారు?
మేము ఈ క్యాస్ట్ వారికి మీ కులాలకు మేము మేలు చేసాం, అందుకని మేము 40,000తో గెలుస్తున్నామని చెప్పుకోవటం తప్పులే. మీరు చేసింది ఎవరికి? ఒక్కరి కాదు, ఒక్క క్యాస్ట్ కన్నా మీరు మేలు చేసింది మీ కరెక్ట్. ఎక్కడన్నా మీ నాయకుడు కానీ మీరు కానీ చెప్పింది లేదు. ఏ సబ్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి తిట్టడం, జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని తిట్టడం తప్ప ఇంకేమైనా మాట్లాడారా? ఇంక ప్రజలు మిమ్మల్ని ఎందుకు నమ్మాలా? గతంలో మీకు ఇది సహాయం చేసాం, రేపు వస్తే ఇది చేస్తాం, మా కోటేమని మీరు ఆడ అడగల. ఈ ఎలక్షన్ క్యాంపింగ్ అంతా మీరు చూడండి, ఏడన్నా అడిగారా? అభ్యర్థులు అడగలేదు, వాళ్ళ నాయకులు కూడా అడగల. మేము వస్తే జగన్మోహన్ రెడ్డి భూలోకం తొక్కేస్తాం, మేము వస్తే జగన్మోహన్ రెడ్డి అని ఉంచం, ఇది తప్ప ప్రజలకి మేలు చేసాం, మాకు మళ్ళీ తిరిగి మేలు చేస్తాం చెప్పిన సందర్భం లేదు. ఇంక మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు 40,000 వస్తాయని? ఎక్స్పెక్టేషన్ కూడా ఒక రీజన్ ఉండాలి కదా. డబ్బు ఉంది, ఈ ఆపోజిషన్ వ్యక్తికి డబ్బు లేదు, అదొకటే రీజనా? ఆ రీజన్ ప్రజలు రికగ్నైజ్ చేస్తారా? చేయరు కదా.
సరే, ఇప్పుడు నేను చెప్పే ఒక విషయాన్ని ఒప్పుకుంటారా? వైసీపీలో సిటీ మెయిన్ సిటీ పరిధిలో నాయకుల మధ్య సమన్వయం లేక, అండర్స్టాండింగ్స్ లేక, ప్రచారంలో కావచ్చు, మీకు పార్టీ నుంచి పంపించిన ఫండ్స్ మీ డిస్ట్రిబ్యూషన్లో కావచ్చు, కొంత వెనకబడ్డారు. చంద్రశేఖర్ రెడ్డి గారు కేవలం 1-1.5 సంవత్సరం మాత్రమే రాజకీయ అనుభవం ఉన్న ఒక వ్యక్తిని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేసి వైసీపీ తప్పు చేసింది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి సీనియర్లు ఉన్నారు. అదేవిధంగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి లాంటి వారికి పోటీ చేయాలి. ఆయన జడ్పీ చైర్మన్ వాళ్ళ వైఫ్, జిల్లా వ్యాప్తంగా పరిచయాలు ఉన్నాయి. ఇటువంటి ఎవరైనా సీనియర్ని పెట్టుంటే మంచి ఫలితాలు.
జిల్లా మొత్తాన్ని జిల్లా అధ్యక్షుడు చూసుకోవాలనే ఆలోచన ఈ పీరియడ్లో రాలా. కేవలం సిటీని ట్యాకిల్ చేసేదానికి జిల్లా అధ్యక్షుల పదవి పోస్టు కూడా చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇచ్చారు. చంద్రశేఖర్ రెడ్డి గారు చేసిన వర్క్ మీరు చూస్తే ఎక్సలెంట్, దాంట్లో నో డౌట్. రికార్డ్ వర్క్ కానీ, ఆయన డిస్ట్రిబ్యూషన్ కానీ, ఆయన పనితీరు కానీ, దాంట్లో ఎక్కడ కావాలని నేను చెప్తా. వార్డులో సెకండ్ క్యాడర్ లీడర్కి పని లేకుండా మెటీరియల్ కూడా ఆయనే తయారు చేసి ఈ ఈ డివిజన్లో ఈ ఓట్లు ఉన్నాయి, ఈ క్యాస్ట్ ఓట్లు ఇవి, ఈ బూతులు ఇవి, మొత్తం డేటా ఎక్సలెంట్. నేను ఇంతవరకు ఎప్పుడు ఏ ఎలక్షన్లో చూడలే, అంత బాగా చేశాడు. అయితే అందరిని క్రోడీకరించే దానికి ఆయన కొత్త. నెల్లూరు టౌన్లో ఆయనకి మొన్న ఈ మధ్య పరిచయాలు అయినాయి, షార్ట్ పీరియడ్లో వచ్చిన పెద్ద భారం పడింది కాబట్టి కొంతమంది కోఆర్డినేట్ చేసుకొని ముందుకు పోవాలన్న కోఆర్డినేషన్ చేసుకున్నాడు. కోఆర్డినేట్ చేసుకున్న ఈ ప్రచారాలు కూడా అక్కడ నాయకుడు పనిచేయలేదు, ఇక్కడ నాయకుడు పనిచేయలేదని చెప్పడం ఓన్లీ అపోజిషన్ అభ్యర్థుల ప్రచారం తప్ప. ఈరోజు 28 డివిజన్లో అనిల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో వాళ్ళ కార్పొరేటర్లు కానీ ఇన్ఛార్జీలు కానీ చాలా చక్కగా పనిచేశారు.
మేము ఓపెన్గా ఖలీల్ అహ్మద్ గెలుస్తున్నారు నారాయణ మీద అని అంటే ప్రెస్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ పైకి కిందకు చూస్తున్నారు. రిజల్ట్ వచ్చినప్పుడు అది జరగదు.
నేను కూడా చెప్పే విషయం ఏంటంటే మీరు ఎక్కువ పార్టీని సమర్థించుకుంటున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే టీడీపీలోకి వెళ్ళి వరుసగా అనిల్ కుమార్ యాదవ్కు సంబంధించిన ఆల్మోస్ట్ అతని క్యాడర్, అతనికి అక్కడికి వెళ్ళి పనిచేసింది కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ పేరు రాజ్ కుమార్ గారు వరుసగా 100 100 చాలామంది వెళ్ళిపోయినారు. నిన్నగాక మొన్న ఎలక్షన్కి 3 రోజుల ముందు కూడా చాలామంది కాపుకు సంబంధించిన క్యాస్ట్ వాళ్ళు వెళ్ళున్నారు. వీళ్ళని నిలుపుకోవడంలో ఫెయిల్ అయ్యారు. ఈ ప్రభావం విజయసాయి రెడ్డి గారు ఎంపీగా వచ్చి ఆయన ఓట్ల మీద పడుతుంది ఖచ్చితంగా. అంటే విజయసాయి రెడ్డి గారిని నెల్లూరు మీ నాయకులు YCP చాలా స్ట్రాంగ్గా ఉంది, 10కి 10 గెలిచిన జిల్లా కదా సార్, అందుకని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంగా పంపించారు. అయితే ఈసారి విజయసాయి రెడ్డి గారికి ఇక్కడ ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని చెప్పి ప్రచారం జరుగుతాం.
100కి 100 రూపాయలు కాదు. ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారిని నెల్లూరు ప్రజలు ఆదరించి జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్ ఇచ్చేది ఖాయం, దాంట్లో మీకు డౌటే లేదు. అది మెజార్టీ ఎంత ఏందనేది నిర్ణయిస్తారు కానీ ఓడిపోయే ప్రశ్నే లేదు. విజయసాయి రెడ్డి గారు ఖచ్చితంగా గెలిచి పార్లమెంట్కి పోతాడు. నెల్లూరు ప్రజలు జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తారు. మీరు రాసి పెట్టుకోండి, దాంట్లో తేడా లేదు.
ఎట్లా సార్, ఏంది మీకున్న అనాలిసిస్ లెక్క?
మాకు ఉండే అనాలిసిస్ 5 నియోజకవర్గాలు గెలుస్తున్నాం, దాంట్లో ఏ ఒక్క నియోజకవర్గం కూడా తేడా లేదు. ఉండేది మీకు రెండు నియోజకవర్గాల్లో కూడా మీరు 40,000 50,000 అనుకుంటున్నారు. ఆఖరాకి రిజల్ట్ వస్తున్న 5,000 10,000 లోపల మీరు ఎలా గెలిచి ఖచ్చితంగా ఆత్మకూరు 15,000 మెజార్టీతో గెలుస్తున్నాం.
అంటే మీరు ఆత్మకూరు కూడా గెలుస్తున్నారు.
ఉదయగిరి, కావలి, కందుకూరు, నెల్లూరు రూరల్లో 5 నియోజకవర్గాలు గెలుస్తున్నాం. 5 నియోజకవర్గాల్లో వీళ్ళకి 2 నియోజకవర్గాల్లో ఒక ఆయన 40 ఒక ఆయన 50 అంటున్నారు. నెక్ టు నెక్ మా అభ్యర్థులు బయటపడినా ఆశ్చర్యపడబడలే, మా వాళ్ళు బయటపడినా ఆశ్చర్యపడబడలే. గెలిస్తే వాళ్ళు గెలవరని నేను అన్నాం. ఫైటింగ్ అట్టుంది ఇద్దరి మధ్యలో. ఆ ఫైట్ రిజల్ట్ అనేది ఇంక జనం తీర్పు కాబట్టి ఇంకా అది తెలిసిన దాకా మనం చెప్పలేము. ఆ 2 నియోజకవర్గాల వరకు ఖచ్చితంగా ఆ రెంటిల్లో కోవూరు అయితే మేము బయటపెడదానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే
సిటీ నెక్ టు నెక్ ఉన్నాం. అందుకని మెజార్టీ అనేది ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఎక్కడా లేదు. ప్లస్ రెండోది, నెల్లూరు టౌన్లో భారీ ఎత్తున క్రాస్ ఓవర్ జరిగింది.
క్రాస్ ఓటింగ్ అంటే సార్
ఖలీల్ అహ్మద్ కేయినోళ్ళు కూడా విజయసాయి రెడ్డికి వేశారు. ఎందుకు వేశారంటే రీజన్ చెప్తున్నాను.
ఏంది లెక్క ఏంది
ఆ రీజన్ చెప్తున్నాను. విజయసాయి రెడ్డి గారు ప్రతి ఒక్క కోడలకు పోయి నాకు ఓటేయమని అడగటం జరిగింది. పెద్ద బజార్ తిరిగాడు, చిన్న బజార్ తిరిగాడు, టంకు రోడ్డు తిరిగాడు, స్థానస్పేట తిరిగాడు, లక్ష్మీపురం తిరిగాడు.
అంటే?
డోర్ టు డోర్ క్యాంప్లో ఉన్నప్పుడు నేను ఒకటి
అవును, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ తిరిగినట్టు అవును, నేను చూశాను. ఎమ్మెల్యే క్యాండిడేట్ తిరిగినట్టు తిరిగారు.
నేను మీ ఇంటికి వచ్చాను. మీరు ఒక కరడుగక్కిన ఒక పార్టీ మనిషి అయినా 2 టైమ్స్ నేను ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఉన్న లేడీస్ని అమ్మ దండం పెట్టి ఒక్కసారి ఓటేయమంటే మీ ఇంట్లో 3 ఓట్లు ఒక్కోటి చేంజ్ అవుతుంది. ఈ నిలబడిన అభ్యర్థి నన్ను చోటు అడిగాడు, ఆ అభ్యర్థి అయితే ఓటు అడగలేదు, ఎందుకు వేయాలని క్వశ్చన్ వస్తుంది. అది మన హక్కు.
మనకి నెల్లూరే కాదు ఎక్కడైనా, నేను 2 సార్లు మీ ఇంటికి వచ్చి తలుపు తడితే మూడోసారి వచ్చినప్పుడు నువ్వు రోజు రాబడలేదు పో స్వామి ఓటేస్తా ఉంటావు. ఆ టైపులో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయసాయి నెల్లూరు టౌన్లో తిరగటం జరిగింది. అవతల అభ్యర్థి ఎక్కడ తిరగల. చంద్రబాబు మీటింగో, పవన్ కళ్యాణ్ మీటింగో, లోకేష్ మీటింగ్లో చూపించాడు కానీ ఈ విధంగా అంగళ్ళకు వచ్చి కానీ గోటుకు వచ్చి కానీ అడిగింది లేదు. ఆ యొక్క ఎఫెక్ట్ ఈరోజు నెల్లూరులో విజయసాయి రెడ్డి గారికి నారాయణతో పాటు సమానంగా ఓట్లు వస్తున్నాయి, కల్లీల కన్నా పెంచి వస్తున్నాయి.
మీరు విజయసాయి రెడ్డి గారిని ఎంపీకి పంపిస్తున్నారు పార్లమెంట్కి?
నన్ను నా డౌటే లేదు. ఖచ్చితంగా చూడండి 4వ తారీఖు ఈ ఈక్వేషన్ కరెక్టా కాదో మీరే చెప్తారు. ఎంత శత్రువు అయినా 2 సార్లు ఇంటికి పోతే ఫిలిజినెస్ వస్తుంది. మా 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 పార్లమెంటు మీకు తెలిసిన చరిత్రలో పార్లమెంట్ అభ్యర్థి డోర్ టు డోర్ పోయి ఓటు అడిగిన సందర్భం ఎప్పుడైనా మీరు చూసారా?
లేదు లేదు లేదు.
చూసారా? పోనీ ఒక్క విజయసాయన్నే నెల్లూరులో ఆ కార్యక్రమం చేశాడు. ఓన్లీ కూడలసే కాదు, వార్డులో తిరిగాడు. అవతల అభ్యర్థి ఎక్కడ తిరిగాడు చెప్పమను. దానివల్ల మా బిజినెస్ కమ్యూనిటీలో చాలామంది చెప్పారు విజయసాయి కొట్టేసాం మేము. ఖచ్చితంగా నెల్లూరులో విజయసాయికి ఓట్లు మెచ్చొచ్చాయి, పార్లమెంటుకు పోతాడు, దాంట్లో మీకు ఆలోచన వెళ్ళలేదు.
ఫైనల్గా YCP ఎన్ని సీట్లతో గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని మీ ఫీలింగ్, మీ సీనియారిటీని బట్టి?
నా యొక్క అంచనా 110 to 120. మిగతా సీనియర్లు పెంచి చెప్పొచ్చు, నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన ప్రకారం, నాకున్న నాలెడ్జ్ ప్రకారం
ఆల్మోస్ట్ సర్వేలన్నీ కూటమికి అనుకూలంగా సర్వేలు ఇవ్వడం జరిగింది చాలా వరకు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు 151 పైన వస్తున్నాయి మనకన్నారు, ఐప్యాక్ టీం 140 పైన వస్తున్నాయని చెప్పింది. ఎట్లా ఇప్పుడు ఒకవైపు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ మూడు కలిసి పోటీ చేస్తున్నాయి. కొంత ఎంతో కొంత యాంటీ గవర్నమెంట్ ఓటింగ్ ఉంటుంది. ఎంప్లాయీస్ మీకు ఏదో కొంచెం వ్యతిరేకంగా ఉన్నారని అంటారు. షర్మిల ఒకవైపు అన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ అన్నకు వేయద్దు డైరెక్ట్గా ఓటు డైరెక్ట్గా ప్రచారం, హౌ ఎలా జరుగుతుంది మీ విజయం?
ప్రజలు అమాయకులు కాదు. ఎవరి పరిపాలనలో ఎవరికి లాభం జరిగింది, రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతుంది అనేది గమనిస్తూనే ఉంటారు. చదువుకునే ఎంప్లాయీస్ ఏంటంటే వాళ్ళకి కొద్ది బెనిఫిట్స్ రాలేదని కోపం ఉంటే ఉండొచ్చు, నేను కాదన్న. కానీ మామూలుగా మధ్యతరగతి కుటుంబాలు కానీ ఎక్కడ అభివృద్ధి జరగలేదని వాళ్ళు అంటున్నారు. పోయినసారి ఒక ప్రెస్ మీట్లో మీరు వచ్చారో లేదో నేను చూపించాను. గతంలో మీరు చేసిన అభివృద్ధి కన్నా మేము మెరుగున్నాం. ఎక్కడా మీరు బళ్ళు డెవలప్ చేయాలా, స్కూల్ పిల్లకాయలు ఉండేదానికి నీట్నెస్ పెట్టలా, ఎక్కడ విలేజ్ క్లినిక్లు పెట్టలా, సచివాలయాలు లేవు, తర్వాత పోర్టులు లేవు, మెడికల్ కాలేజీలు లేవు. మేము వచ్చిన తర్వాత షిప్ యార్డులు వచ్చినాయి. అభివృద్ధి అంటే ఇంకేంది చెప్పండి.
ఇవన్నీ కాకుండా ఇంకా అభివృద్ధి అంటే ఏది చెప్పండి. రోడ్లు గతంలో మీరు పెట్టిన రోడ్ల కన్నా మేము ఎక్కువ ఖర్చు పెట్టినాం. గవర్నమెంట్ లెక్క అది, మన లెక్క కాదు. మీరు రికార్డు చూసుకో, వాళ్ళు చూసుకోమనండి, మేము కాదన్నా. అభివృద్ధిలో ఎక్కడ ఒక పోలవరం ఆగిందన్నారు. మీరు చేసిపోయిన రికార్డు సరిగా కేంద్రానికి ఇవ్వకపోతే కేంద్రం డిలే చేసింది. అది మా సొంత, అదే ఆంధ్రప్రదేశ్ సొంత ప్రాజెక్ట్ అయితే వాళ్ళు పోలవరం పూర్తి చేసి ఉండేవాడు మా నాయకుడు. ఇది ఓన్ కాదు, అక్కడి నుంచి అన్ని ఏదైనా సరే సిగ్నల్ నుంచి రావాలా, అందువల్ల చేయలేకపోయాడు. మిగతా అభివృద్ధి సెక్టార్లో గత 5 సంవత్సరాలు మీ పరిపాలనకి మా పరిపాలనకి కంపేర్ చేయమను. గవర్నమెంట్ రికార్డులు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్ వారీగా అయినా సరే అన్ని డిపార్ట్మెంట్లో కూడా 10 to 20% మీకన్నా మేము ఇచ్చామంటాం అభివృద్ధిలో.
మీరు నేను చెప్తున్నారు యాక్చువల్గా మాట్లాడచ్చు మాటలు. పందాలు కట్టేవాళ్ళు YCP నుంచి గెలుస్తారని పందాలు రావట్లేదని టీడీపీ వైపు వాళ్ళు బాధపడుతూ ఉన్నారు.
నాకు చాలామంది ఫోన్ చేశారు విజయవాడ నుంచి, అన్నా మీ వాళ్ళు రెడీగా ఉంటే మేము రెడీ అని. నేను ఫోన్ చేసి మా వాళ్ళు రెడీగా ఉన్నారు, నువ్వు రెడీనా అని అడిగా. ఒక గంటలో ఫోన్ చేస్తాను, ఇప్పుడు 24 hours reply లేదు.
ఏంటి మీరు YCP గెలుస్తారు మీ పందాలకి? ఓకే
ఎన్ని మైండ్ గేమ్ కేసులు ఇప్పుడు ఆడబడలే మైండ్ గేమ్, ఎందుకంటే డబ్బాలో పడిపోయింది. ఎవరు జాతకం వాళ్ళ డబ్బాలో ఉందరా, నేను చెప్పినా నువ్వు చెప్పినా జాతకం అయితే అయిపోయింది. ఆ మైండ్ గేమ్ అవసరం లే. పక్కాగా YCP rule చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, దాంట్లో తేడా లేదు.
okay, thank you Penchireddy గారు, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది పెంచిరెడ్డి సార్ చెప్తా ఉంది, ఖచ్చితంగా 120 స్థానాలతో YCP అధికారం చేపట్టబోతుందని చెప్తున్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా పార్లమెంట్ పరిధిలో 7 స్థానాల్లో ఖచ్చితంగా 5 గెలవబోతున్నాం. విజయసాయిరెడ్డి గారు ఖచ్చితంగా ఎంపీగా వెళ్ళబోతున్నారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరో లీడర్స్ వాయిస్ కార్యక్రమంలో మరో అతిథితో కలుద్దాం. నమస్కారం.